అందరికీ నమస్కారం అండి. మా హస్బెండ్ మాల వేసుకున్నారు. పడి పూజకి వెళ్ళారండి. పడి పూజ చేసుకునేటప్పుడు తీసిన వీడియోలతో పాటు నేను అయ్యప్ప స్వామి చరిత్ర కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. అయ్యప్ప స్వామి కథ విన్నవారికి, తెలుసుకున్న వారికి అందరికీ కూడా పుణ్యమేనండి. ఎవరైతే వినాలనుకుంటున్నారో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అయ్యప్ప స్వామి చరిత్ర ప్రారంభం. మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి దేవతల కోరిక మేరకు మహిషాసురమర్దిని సంహరించింది. తన సోదరుడి మరణానికి కారణమైన దేవతలపై పగ సాధించాలని అతని సోదరి అయిన మహిషి అనే రాక్షసి బ్రహ్మనామం జపిస్తూ ఘోర తపస్సు చేసింది. బ్రహ్మ ప్రత్యక్షమైన తర్వాత మహిషి బ్రహ్మను ఒక కోరిక కోరింది. శివుడికి విష్ణువుకి జన్మించిన సంతానం తప్ప తనను ఎవరూ సంహరించొద్దు అని కోరింది. బ్రహ్మ తదాస్తు అని మహిషికి ఆ వరాన్ని ప్రసాదించాడు. ఆ వరంతో మహిషి ఇంద్రాది లోకాలు తిరుగుతూ దేవతలను భయభ్రాంతులకు గురి చేసింది. మహిషి చేష్టలకు భయభ్రాంతులకు గురైన దేవతలందరూ కూడా మహావిష్ణువుని శరణు కోరారు. దీంతో మహావిష్ణువు క్షీరసాగర మదనం అనంతరం దేవతలకు రాక్షసులకు అమృతాన్ని పంచేందుకు మోహినిగా అవతారం ధరించాడు. అప్పుడు శివుడు మోహిని రూపంలో సంచరిస్తున్న విష్ణువుని చూసి ఆకర్షిస్తాడు. వారి కలయికతో శివకేశవుల తేజస్సుతో ధనుర్మాసం 30వ రోజు శనివారం పంచమి తిథి ఉత్తరా నక్షత్రం వృశ్చిక లగ్నంలో అయ్యప్ప జన్మించారు. దేవతలను ఇబ్బంది పెడుతున్న మహిషిని సంహరించేందుకు హరిహర తనయుడైన అయ్యప్ప తన తండ్రి ఆదేశాలతో పంపా సరోవర తీర ప్రాంతంలో మెడలో మణిమాలతో శిశురూపంలో అవతరిస్తాడు. ఆ సమయంలో పందళ దేశాధీశుడు గొప్ప శివభక్తుడు అయిన రాజశేఖరుడు వేట నిమిత్తం అటుగా వస్తాడు. ఎన్నో ఏళ్లుగా సంతానం లేక తల్లడిల్లిపోతున్న తనకు ఈశ్వరుడే ఆ శిశువును ప్రసాదించాడని తలచి ఆనందంతో ఆ బిడ్డను అంతఃపురమునకు తీసుకెళ్తాడు. ఆ శిశువును చూసి అతని రాణి కూడా ఎంతో సంతోషిస్తుంది. అయ్యప్ప అంతఃపురంలో అడుగుపెట్టిన వేళ విశేషంతో రాజ్యం సుభిక్షంగా వర్ధిల్లుతుంది. ఏడాది తిరిగేసరికి రాజశేఖరుడి భార్య కూడా మగబిడ్డను ప్రసవిస్తుంది. ఇద్దరు కుమారులను తగిన వయసు రాగానే మహారాజు వారికి గురుకులానికి పంపిస్తాడు. గురుకులంలో విద్యనభ్యసించిన తిరిగి వచ్చిన మణికంఠుని రాజ్య పట్టాభిషేకం జరపాలని అనుకుంటాడు తండ్రి రాజశేఖరుడు. అయితే తల్లికి అది ఇష్టం లేక తలనొప్పి అని నాటకమాడి వైద్యులతో వ్యాధి తగ్గుటకు పులిపాలు కావాలని చెప్పిస్తుంది. తాను వెళ్ళి తీసుకువస్తానని బయలుదేరతాడు అయ్యప్ప.
అడవిలో నిన్ను చంపేందుకు అయ్యప్ప వస్తున్నాడని నారదుడు మహిషికి చెబుతాడు. అప్పుడు మహిషి గేదె రూపంలో అయ్యప్పను చంపడానికి వెళ్తుంది. ఇద్దరి మధ్య జరిగే యుద్ధాన్ని వీక్షించేందుకు సమస్త దేవతలకు అదృశ్య రూపంలో వస్తారు. ఆ సమయంలో అయ్యప్ప ఒక కొండపైకి ఎక్కి తాండవం చేస్తూ మహిషిని ఎదిరించాడు. అయ్యప్ప మహిషిల మధ్య జరిగే భీకర యుద్ధంలో చివరిగా మహిషిని సంహరిస్తాడు. దేవతలంతా ఆయనను స్తుతిస్తూ ఆయన ముందుకు వస్తారు. అప్పుడు శ్రీ అయ్యప్ప ఇంద్రునితో, దేవేంద్ర, నేను చిరుతపులి పాల కోసం ఇలా వచ్చాను కాబట్టి మీరందరూ చిరుతలై నాకు తోడ్పడండి అని కోరాడు. అయ్యప్ప కోరికతో అందరూ చిరుతపులులుగా మారిపోయారు. ఇంద్రుడు స్వయంగా అయ్యప్పకు వాహనమై చిరుతగా మారిపోయాడు. చిరుతల దండతో అయ్యప్ప తన రాజ్యం చేరుతాడు. చిరుతతో వచ్చిన అయ్యప్పను వీరుడిగా భావించి పట్టాభిషిక్తుణ్ణి చేయాలనుకుంటాడు తండ్రి రాజశేఖరుడు. కానీ తన తండ్రికి ఇచ్చిన రాజ్యాన్ని వద్దని తనకు ఒక ఆలయం నిర్మించి ఇవ్వమని కోరతాడు. తనకు బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించాలని అయ్యప్ప కోరాడు. అలా కట్టిన ఆలయం శబరిమలలో ఉంది. అక్కడ అయ్యప్ప స్త్రీ నివాసం ఏర్పరచుకుని తన భక్తులకు పూజలు అందుకుంటున్నాడని భక్తుల విశ్వాసం. అయ్యప్ప స్వామి చరిత్ర ఇంతటితో ముగిసిందండి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఇలా 108 సార్లు జపించి మనం అయ్యప్ప దీక్ష చేయకపోయినా కూడా స్వామిని నమస్కరించుకుంటే చాలా పుణ్యం అండి. వీలున్నప్పుడు అందరూ ఖచ్చితంగా స్వామిని ఒక్కసారైనా స్తుతించుకోండి. మాలలో ఉన్న వాళ్ళకి చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. దీక్షాకాలం 41 రోజులు.